హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నేను ఈరోజు చికెన్ రైస్ చేస్తున్నాను. నేను మాకు ఇది తినడం కూడా అయిపోయాక నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు చూసి చాలా ఈజీగా కూడా ఉంటుంది, చూసి నేర్చుకోండి. మరి ఫస్ట్ స్టవ్ మీద పాత్ర పెట్టుకుని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసా. ఆయిల్ వేడెక్కాక పలావ్ దినుసులు వేసా. పలావ్ దినుసులు వేడయ్యాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కరివేపాకు వేసాను. ఒక కేజీన్నర చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను పక్కన. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి పీసులు. ఉల్లిపాయ ముక్కలు సుమారుగా ఒక నాలుగు వందల గ్రాములు అలా ఉంటాయి. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఇవి ఉల్లిపాయ ముక్కలు వేసాక ఇందులో కొంచెం ఉప్పును పసుపు వేసి మళ్ళా కలిపేసి మూత పెట్టి మగ్గిస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గినవి. మధ్యలో ఒక రెండు సార్లు మూత తీసి అయితే కలిపాను నేను. ఇప్పుడు ఇందులో చక్క ఒక గుంట గెరిటెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇదైతే నేను తయారు చేసుకున్నదే, ఇండియా నుంచి తెచ్చుకున్నాం మేము వచ్చేటప్పుడు కొంచెం. దాన్ని వేసాను ఈరోజు కూరలో. ఇలా మధ్యలో వేసి కొంచెం వేగాక మొత్తం కలిపేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టకుండా వేయించాను. మరీ ఎక్కువసేపు వేయిస్తే చేదు వస్తుంది. కలుపుతా చక్క మాడకుండా వేయించి దీంట్లో కూరకి సరిపడా గరం మసాలా, బిర్యానీ మసాలా, కారం, ఇంకా కొంచెం ఉప్పు వేస్తున్నా. ఇందాక ఉల్లిపాయల్లో కొంచెం వేసా కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం ఉంది సాల్ట్. ఇప్పుడు కూడా మళ్ళీ కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఈ మొత్తం వేసేసి ఒకసారి కలిపి వేపేసి ఇందులోనే మొత్తం చికెన్ని వేసేస్తాను. చాలా సింపుల్గా చేశాను చూడండి. మీరు ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట తెచ్చుకుని తింటాం కదా బిర్యానీ, అవి వాటిల్లో కొంచెం నెయ్యి నెయ్యి ఎక్కువ వేస్తారు. నెయ్యి కానీ ఆయిల్ కానీ బాగా ఎక్కువ వేస్తారు. మసాలాలు కొంచెం ఎక్కువ వేస్తారు. అవి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇది ఇలా చేసుకుని చూడండి అసలు ఎంత బాగుంటుందోనో, చాలా టేస్ట్ వస్తుంది. శ్రద్ధగా చేసుకుంటే అస్సలు కష్టం ఉండదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఈ మసాలాలన్నీ ఈ చికెన్ పీసులకు పట్టేలాగా బాగా కలుపుతున్నాను. ఇవి పెద్ద పెద్ద పీసులు కదా, నాకు కొంచెం కలపడం కష్టమైంది. మొత్తం కలిపాక మీకు చూపించాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మగ్గిస్తున్నా. ఇదేమో రైస్ కుక్కర్లో నాలుగు కప్పుల నాలుగు కప్పుల బి నాలుగు కప్పులన్నర బియ్యానికిను తొమ్మిది కప్పులు వాటర్ పోసా. అంటే కప్పుకు రెండు కప్పులు చొప్పున వేసాను. నాలుగు కప్పులున్నర బియ్యం తీసుకున్నా, దానికి గాను తొమ్మిది కప్పులు వాటర్ పో తీసుకుని అందులో ఒక స్పూను నెయ్యి వేసాను. బియ్యాన్ని కడిగి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఇది చక్కగా సిమ్లో చక్కగా ఉడుకుతుంది చికెన్ అయితే. ఇది చూడండి, అందులో నుంచే వాటర్ వచ్చి ఆ వాటర్తోనే ఉడికింది. ఇప్పుడు నాలుగైదు సార్లు కలిపి పెట్టాను ఈ చికెన్ని మధ్యలో అప్పుడప్పుడు. ఇది మూడొంతులు ఇలా ఉడికాకే నేను కుక్కర్లో వాటర్ పెట్టుకున్నా. ఇవి చిన్న జార్లోకి కొంచెం బాదం పప్పును జీడిపప్పు తీసుకుని కొంచెం వాటర్తో మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నా. ఈ కూర అయితే చక్కగా ఉడికింది. నేను కొంచెం చిన్న ముక్కను కొంచెం గుజ్జు అంకుల్కి చూపించాను టేస్ట్ చెప్పమని, అన్నీ సరిపోయినాయి అన్నారు. ఇప్పుడు దీంట్లో నుంచి పెద్ద పెద్ద చికెన్ పీసుల్ని ఇలా కడిగి పెట్టుకున్న బియ్యంలోకి తీసేస్తున్నా.
మూడొంతులు పైనే ముక్కలన్నీ ఇలా బియ్యంలోకి తీసేస్తున్నాను. చాలా తక్కువ ఉంచాను, ఇంకా ఒక రెండు మూడు ముక్కలు గ్రేవీ ఉంచా. అందులో ఇప్పుడు ఈ చేసి పెట్టుకున్న పేస్టు వేసేస్తున్నా. జీడిపప్పు బాదం పేస్ట్ చేసుకున్నాను కదా, దాన్ని వేసాను. వేసి ఇలా కలిపేసి ఈ చికెన్ పీసులు ఉన్న గిన్నెని జాగ్రత్తగా పట్టుకెళ్ళి, చాలా బరువు ఉంది నాకు, ఫోన్ ఓ చేత్తో పట్టుకుని ఓ చేత్తో లేపడం అంటే కష్టమైంది. అలాగే పట్టుకుని అలాగా పట్టుకెళ్ళిపోయి రైస్ కుక్కర్లోకి వేసేసా. కాస్త కాస్తగా మొత్తం అంతా ఒక్కసారి వంచేయకుండా అబకతో లేపి వేస్తున్నా. ఈ ఇప్పుడేమో ఈ వాటర్ కాగి ఉన్నాయి చూడండి, రైస్ కుక్కర్లో పెట్టిన వాటర్ కాగి ఉన్నాయి. ఈ వాటర్లో నేను ఈ బియ్యమును చికెన్ పీసులు వేసేస్తున్నా. మీకు ఇంకా నేను ఇది శాంతం అయిపోయాక చూపించట్లేదు, ఎందుకంటే మనం రైస్ కుక్కర్లో వేసాక మూత పెట్టేస్తే దానికి ఉడుకుంటుంది కదా. మాకు ఎప్పుడు ఉడకంగానే వెంటనే తినేశారు, అందుకని నాకు చూపించడం అయితే కుదరలేదు, ఉడికాక చూపించడం. ఇంకా ఇవన్నీ వేసేసి బాగా ఒకసారి కలిపేసి స్టవ్ దగ్గర కూర దగ్గరికి వెళ్ళి ఆ కూరలో నుంచి ఒక రెండు మూడు గెరిట్లు గ్రేవీని తీసుకొచ్చి మళ్ళీ అది కూడా కలిపి వేసి ఇందులో వేసి కలిపేసి మూత పెట్టాను. అప్పుడు వరకు ఈ గ్రేవీ ఉడుకుతానే ఉంది. నేను ఇది తీసినాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసా ఈ గ్రేవీది. ఆ చికెన్ రైస్కి గ్రేవీ కలుపుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. పెరుగు పచ్చడి కావాలన్నా చేసుకోవచ్చు. ఇదిగో ఇది చూడండి, ఇది తెచ్చి ఇందులో వేసి కలిపేసా రైస్ కుక్కర్లో. కలిపి మూత పెట్టే ఇంకా అంతే. ఇంకా ఉడికాక వెంట వెంటనే తినేసారు మా వాళ్ళైతే, చాలా టేస్ట్గా ఉందన్నారు. ఇంకా పెరుగు చట్నీ కూడా ఏం చేయలేదు. మీరు కూడా చేసుకోండి మరి. బాయ్.